భారతదేశం అన్ని విధాలుగా తయారీ రంగంలోనైతే ముందుకు వెళ్తుంది. కానీ వెనకబడినటువంటి తయారీ రంగంలో ప్రధానమైనటువంటిది సెమీ కండక్టర్స్. చైనా ఈరోజు అత్యంత బాగా అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం ఈ సెమీ కండక్టర్సే. ప్రపంచం మొత్తం కూడా చైనానే ఎనభై శాతం ఈ సెమీ కండక్టర్ని అయితే సరఫరా చేయగలుగుతుంది. చివరికి అమెరికా కంపెనీలు కూడా ఇక్కడే పెట్టుబడులు పెట్టాయి. అలాగే జో బైడెన్ ఆధ్వర్యంలో కూడా భారతదేశంలో అమెరికా కంపెనీలు ఇక్కడ సెమీ కండక్టర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చాయి. అయితే జో బైడెన్ దిగిపోయిన తర్వాత, ట్రంప్ వచ్చిన తర్వాత అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. దాని గురించి ఇప్పుడు ట్రంప్ని కాదని ఇప్పుడు మనం ఏదైతే సుంకాలు విధించినా కూడా భయపడకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు మన యొక్క ఆర్థిక వ్యవస్థని బలపరుచుకోవడం, అలాగే ప్రతి దానికి మనం లొంగకపోవడం. ఇప్పుడు మనం సెమీ కండక్టర్లు కూడా తయారు చేసుకోవడానికి భారతదేశం అయితే ముందుకొచ్చింది. దీనికోసం ఇప్పటికే అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే నియమించడం జరిగింది. ఇందులో మొదటి దశ వన్ పాయింట్ జీరో, రెండో దశ టూ పాయింట్ జీరో. ఇందులో ఆరు ప్లాంట్లు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో రెండు, ఒరిస్సాలో రెండు, అలాగే రాజస్థాన్లో రెండు. ఈ ఆరు ప్లాంట్లని ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కొక్క ప్లాంట్కి ఎంత ఇవ్వాలనేది ఇప్పుడు నిర్ణయిస్తారు. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ దీని మీద నిమగ్నమై ఉంది. అన్ని అనుమతులు కూడా వచ్చేసాయి. మొత్తం కేంద్ర ప్రభుత్వానికి ఏ ఏ అనుమతులు కావాలో అన్ని అనుమతులు కూడా వచ్చేసాయి. ఇక ప్లాంట్లలో నిర్మించి ఉత్పత్తి చేయడమే ఇక తరువాయి అనమాట. దీనికోసం కేంద్ర ప్రభుత్వం నిర్మించినటువంటి అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో పాటు ఇంకా ఎక్స్ట్రా నిధులు పదివేల కోట్ల రూపాయలు అయితే పెట్టారు. ఈ దీంతో ఇప్పుడు డెబ్బై ఆరు స్టార్టప్ సంస్థలు, అలాగే రెండు వందల ఎనభై ఐదు విద్యా సంస్థలు అయితే భాగస్వామ్యమై ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఇప్పుడు సమన్వయపరుస్తూ మన విద్యా వ్యవస్థను కూడా ముందుకు తీసుకెళ్ళి, అలాగే విద్యార్థులకి ఇందులో టెక్నాలజీ గురించి నేర్పించి అన్ని విధాలుగా కూడా టెక్నీషియన్స్ని ముందుకు తీసుకొస్తారు. అంటే స్కిల్ వర్కర్స్ని మన దగ్గర చాలా తక్కువ ఉంది కదా, ఆ స్కిల్ వర్కర్స్ని పెంచడానికి ఇప్పుడు ఈ విద్యా సంస్థలు అయితే యూనివర్సిటీలు, కాలేజీలన్నీ కూడా ఇందులో సంయుక్తంగా భాగస్వామ్యం అయితే అయ్యాయి. ఇలాంటిదే చేస్తుంది చైనా కూడా. అక్కడ చాలా మంది స్కిల్ వర్కర్స్ ఉంటారు, ఉద్యోగులు కాదు, స్కిల్ వర్కర్స్ మెయిన్. అక్కడ ఎనిమిది కోట్ల మందికి పైగా స్కిల్ వర్కర్స్ ఉంటే మన దగ్గర కేవలం మూడున్నర కోట్ల మంది మాత్రమే ఉన్నారు స్కిల్ వర్కర్స్, అంటే నైపుణ్యం కలిగినటువంటి వర్కర్స్. టాలెంట్, తెలివితేటలు, టాలెంట్ అంటే ప్రతిభ, ఇంటెలిజెన్స్, తెలివితేటలు, ఇవి కాకుండా స్కిల్ కావాలి. అందుకనే ఇప్పుడు స్కిల్ వర్కర్స్ని కూడా స్వతహాగా తయారు చేయడానికి భారతదేశం అయితే ముందుకు వచ్చింది. ఈ విధంగా సమన్వయంగా ఒకేసారి ఉత్పత్తి జరుగుతుంది, స్కిల్ వర్కర్స్ పెరుగుతారు. ఇంకా మరికొన్ని విద్యా వ్యవస్థలు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో టూ పాయింట్ జీరోలోనైతే ఇంకా ఎక్కువ మందిని తీసుకొస్తారు.